హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి గుమ్మడికాయ హల్వా హెల్తీగా, ఈజీగా, సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దామండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట ఈ హల్వా అనేది. ఎప్పుడైనా ఏమైనా స్పెషల్గా తినాలనిపిస్తే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. క్యారెట్ హల్వా, కరాచీ హల్వా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హల్వాస్ ఉంటాయి కదా, కానీ దీనికి ఒక స్పెషల్ ఉందండి. ఇది వచ్చేసేసి మనం ఓన్లీ గుమ్మడికాయ అలాగే బెల్లం రెండు యూస్ చేసి యూస్ చే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. కొన్ని హల్వాలలో కొద్దిగా కార్న్ఫ్లోర్ అవి యాడ్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మనం ఈ విధంగా ప్రిపేర్ చేసిన హల్వాని నార్మల్గా బొబ్బట్లు ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, ఆ లోపల స్టఫింగ్కి కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఇక్కడ చిన్న గుమ్మడికాయ తీసుకున్నానండి. దీనికి వచ్చేసేసి నేను ఒక బెల్లం గడ్డ యూస్ చేస్తున్నాను చిన్నది. ఇక్కడ గుమ్మడికాయ వచ్చేసేసి నాకు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుందండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ గుమ్మడికాయ ఉందన్నమాట. బెల్లం వచ్చేసేసి అందులో హాఫ్ క్వాంటిటీ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు వన్ అండ్ హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు అనమాట. గుమ్మడికాయ అనేది తురిమిన తర్వాత ఆ తురుముని బట్టి మనం బెల్లం కొలత తీసుకోవాలి. ముందుగా గుమ్మడికాయని చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి పైన చెక్ తీసేసుకుంటున్నాను అనమాట. మనకి అట్లానే గుమ్మడికాయ తీసుకోవాలంటే కొంచెం చెక్ అనేది పైన మందంగా ఉంటుంది, అందుకని చెప్పేసి రాదు. చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి చెక్ తీస్తే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. గుమ్మడికాయ అనేది చాలామంది తినడానికి ఇష్టపడరండి, కానీ చాలా హెల్దీ అనమాట. గుమ్మడికాయ కర్రీస్ కానీ అలాగే దప్పలమని పెడుతూ ఉంటారు. అలా చాలా హెల్దీ గుమ్మడికాయ అనేది చాలా రకాలుగా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కానీ చాలామంది ఇష్టపడరు తినడానికి, చాలా తక్కువ మంది గుమ్మడికాయ యూజ్ చేసేవాళ్ళు. అలాగే ఇలా హల్వా చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి దేవుడి కాడ ప్రసాదాలు ఎప్పుడైనా స్పెషల్గా నైవేద్యం అవి పెట్టాలనుకున్నా కానీ, ఎవరైనా స్పెషల్ గెస్ట్స్ వచ్చినప్పుడు ఏదైనా స్పెషల్ రెసిపీస్ చేయాలనుకున్నప్పుడు కానీ ఈ విధంగా గుమ్మడికాయ హల్వాని ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇక్కడ పైన చెక్క అంతా తీసేసిన తర్వాత లోపల సీడ్స్ అనేది మనం సపరేట్ చేసుకోవాలన్నమాట. సీడ్స్ లేయర్ అనేది ఇక్కడ నాకు కొంచెం పెద్దగా పీస్ ఉండడం వల్ల లేయర్ అనేది సపరేట్ చేసుకోవడానికి కావట్లేదు, అందుకని సెంటర్కి మళ్ళీ ఒక పీస్ కట్ చేసేసుకొని సెంటర్లో ఆ సీడ్స్ వరకు సపరేట్గా వచ్చేస్తుందండి లేయర్ అని. మనకి సొరకాయకి కానీ దోసకాయకి కానీ ఏ విధంగా సపరేట్గా లేయర్ వచ్చేసేస్తుందో దీనికి కూడా అలా సపరేట్గా వస్తుందన్నమాట. కొంచెం చాకు పెట్టి అలా కదిలిస్తే మనకి పైకి అనేది ఈజీగా చేతితో తీసుకునే విధంగా ఈజీగా ఊడొచ్చేసేస్తుంది. పైన లోపల లేయర్ అనేది తీసుకొని నెక్స్ట్ ఇది తురుము పట్టుకోవాలండి. మనకు కావాలనుకుంటే తురుము పట్టుకోవచ్చు, లేదా మాకు కొంచెం మెత్తగా కావాలి అనుకున్నా కానీ మిక్సీ వేసేసుకోవచ్చు అనమాట. మిక్సీ వేసేసుకుంటే గుమ్మడికాయ లోపల కొంచెం ఒక రకమైన స్మెల్ వస్తుందండి లైట్గా, అది ఎక్కువ అనిపిస్తుంది. తురుము పట్టుకుంటే ఏంటంటే ఆ స్మెల్ అనేది మనకి పెద్దగా తెలియదు అనమాట తినేటప్పుడు. ఈ విధంగా మిగిలిన గుమ్మడికాయ అంతా నేను చెక్కు తీసేసుకొని లోపల సీడ్స్ తీసుకొని క్లీన్ చేసి తీసుకున్నానండి ఈ విధంగా పీసెస్గా. ఇది నాకు గుమ్మడికాయ చూస్తుంటే సేమ్ తర్బూజా చూసినట్టే ఉంది కదా, మా దగ్గర తర్బూజా కూడా సేమ్ ఇదే కలర్లో ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ పీసెస్ని తురుము పట్టేసేసుకోవాలి.
ఇక్కడ నేను పెద్ద పండ్లు తీసుకున్నాను తురుము పట్టుకునేది. సన్నదాంతో కూడా పట్టుకోవచ్చు. ఇంకా సన్నగా కావాలనుకుంటే తురుము ఇంకా చిన్న సైజు ఉంటుంది కదా, అది కావాలన్నా కానీ తురుము పట్టుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజులో తురుము పట్టేసేసుకుంటున్నాను. ఈ చలికాలంలో వేడివేడిగా ఏదైనా స్వీట్ తీసుకోవాలి అనుకుంటే ఇది బెస్ట్గా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చుద్దండి ఇలా వేడి వేడిగా స్వీట్స్ తీసుకోవడము అంటే. ఈ చలికి వేడివేడిగా ఏది తిన్నా బాగుంటుంది కదా, అందులో స్వీట్స్ కొన్ని కొన్ని వేడిగా ఉంటే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. అందులో ఇది కూడా ఒకటి, వేడిగా ఉన్నా బాగుంటుంది, చల్లారినా బాగుంటుంది. కానీ ఈ చలికి వేడి వేడిగా స్వీట్ తీసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ నేను సన్నగా తురుముకుంటున్నాను మొత్తము. గుమ్మడికాయ వచ్చేసి జ్ఞాపశక్తి కూడా బాగా పెంచుతుందండి. ఎక్కువగా మతిమరుపు ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా యూస్ అవుతుందంట. అంతేకాకుండా డైజెషన్ లెవెల్స్ కరెక్ట్గా ఉంటాయి, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా ఎక్కువగా ఉన్న వారికి కంట్రోల్లో ఉంటుంది. అలా చాలా అంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇక్కడ ఎల్లోయిష్ గుమ్మడికాయ తీసుకున్నాను. వైట్ గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదా, దాంతో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో మనము ఇక్కడ నేను బెల్లం యూస్ చేస్తున్నాను. బెల్లం బదులుగా చక్కెర కూడా యాడ్ చేసేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మొత్తం తురుము పట్టేసేసుకున్నానండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన పీసెస్ కూడా మొత్తం తురుము పట్టేసేసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా సన్నగా తురుము పట్టేసి తీసుకోవాలి. ఇది కొంచెం వేడైతే మనకి మెత్తపడుతుంది అనమాట, కొంచెం గట్టిగా అనిపిస్తుంది. పీసెస్ కట్ చేసి ఒకవేళ మిక్సీకి పట్టుకున్నా కానీ మనకు అక్కడక్కడ పీసెస్ లాగా ఉండిపోతుంది అనమాట. ఇలా తురుము పట్టుకుంటే మొత్తం ఈక్వల్గా ఉంటుంది. ఇందులోకి బెల్లం కూడా నేను తురిమి తీసుకున్నానండి చాక్ తోటి. ఇప్పుడు ఇది క్వాంటిటీ చొప్పున కొలిచి తీసుకోవాలన్నమాట. ఏ కప్పుతో అయితే మెజర్మెంట్స్ తీసుకుంటామో బెల్లం కూడా అదే కప్పుతో. కొద్దిగా బాదం పీసెస్ తీసుకున్నానండి, చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి. బాదం, జీడిపప్పు, కిస్మిస్, పిస్తా కానీ మనం ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోవచ్చు. బెల్లము అండ్ తురుము ఇవి రెండు క్వాంటిటీ అనేది కొలుచుకోవాలన్నమాట. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ముందుగా కాయ రూపంలో అయితే అర్థం కాదు, కానీ ఈ విధంగా కప్తో మెజర్మెంట్స్ చేసుకొని మనం బెల్లం యాడ్ చేసేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. టూ కప్స్కి వన్ కప్ అనేది బెల్లం స్వీట్ అనేది సరిపోతుందండి. కొంచెం తక్కువగా తీసుకో ఉంటాం స్వీట్ అనుకున్న వాళ్ళు ముక్కాలు కప్పు అంటే ముప్పావు కప్పు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నాకు వచ్చేసేసి ఒకటి, నెక్స్ట్ ముప్పావు కప్పు ఇంకొక కప్పు అయిందనమాట. టూ కప్స్ ఫుల్గా కాలేదు, కొంచెం తక్కువైంది. ఇక్కడ ముందుగా నేను ప్యాన్ పెట్టేసేసుకొని ఒక కళాయి పెట్టుకున్నాను స్టవ్ మీద. దాంట్లో కొద్దిగా నెయ్యి తీసుకున్నాను. ఈ నెయ్యిలోకి ముందుగా బాదం పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి యాడ్ చేసేసుకొని కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ కలర్ అనేది చేంజ్ కాకూడదు, టేస్ట్ బాగోదన్నమాట. ఇందులోకి లైట్ ఆరెంజ్ కలర్కి షేడ్ అవుతున్నాయి అనే టైంలో మనం ఆయిల్లో నుంచి తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు ఫ్రై అయిపోయాయండి, లైట్గా ఇప్పుడిప్పుడే కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయిందనమాట. ఇంకా నేను వీటిని నెయ్యిలో నుంచి తీసేసుకుంటున్నాను పక్కకి. మనకి హల్వా మొత్తం ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా ఆఫ్ చేస్తామనంగా టూ మినిట్స్ ముందర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మొత్తం నెయ్యిలోంచి తీసేసుకొని ఇంకా నెక్స్ట్ ముందుగా తురుము పెట్టుకున్నాం కదా గుమ్మడికాయ తురుము, అది యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ నెయ్యి కూడా నేను ఒక పావు కప్పు వరకు తీసుకున్నానండి. నెయ్యి వచ్చేసేసి మనకి క్వాంటిటీ తీసుకున్నాం కదా కప్పుతోటి, ఏ కప్పుతో అయితే తురుము తీసుకున్నామో ఆ కప్పుతో ఒక పావు కప్పు నెయ్యి అనేది యూజ్ చేశానమాట. ముందుగా ఒక కప్పు యాడ్ చేశాను. నెక్స్ట్ ఒక ముక్కాలు కప్పు వరకు నాకు ఇక్కడ తురుము అనేది వచ్చింది. టూ కప్స్కి ఫుల్గా రాలేదు, కొద్దిగా తక్కువ వచ్చిందనమాట. దీన్ని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియంలో కానీ స్లిమ్లో కానీ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టుకుంటే మనకి తురుము అనేది సరిగ్గా మగ్గదనమాట. అంతేకాకుండా ఈ గుమ్మడి తురుములో నుంచి కొంచెం లైట్గా అదొక రకమైన స్మెల్, అంటే కొంచెం ఒగరులాగా స్మెల్ అనిపిస్తూ ఉంటుంది. ఆ స్మెల్ అంతా పోయి మనకి పర్ఫెక్ట్గా ఫ్రై కావాలంటే నెయ్యిలో బాగా ఉడకాలండి. తురుము అనేది బాగా ఫ్రై కావాలి. ఈ తురుములో ఉన్న వాటర్ క్వాంటిటీ అంతా ఆవిరైపోయేసేసి కొంచెం పొడి పొడిగా అయ్యేంత వరకు మనం మగ్గిచ్చేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ బాగా కలుపుతూ మీడియంలో నేను ఫ్రై చేసేసుకొని ఇంకా స్లిమ్లో పెట్టేసేసి మూత పెట్టేసేసుకున్నాను. స్లిమ్లో వచ్చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేసేసానండి. మనకి ఇందులో ఉన్న వాటర్ క్వాంటిటీ అంతా ఆవిరైపోయి మనకి ఆ స్మెల్ అనేది అసలు రాదనమాట. అంతవరకు ఫ్రై చేసేసుకోవాలి. మనం కావాలనుకుంటే నార్మల్గా స్టవ్ మీడియంలో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్లిమ్లో పెట్టేసి మూత పెట్టేసేసాను. నిదానంగా అదే మగ్గుతుందిలే అని చెప్పేసేసి ఒకసారి మూత తీసేసి మొత్తం కలిపేసేసుకొని నాకు వాటర్ అంతా ఆవిరైపోయిందండి ఈ గుమ్మడి తురుములోది. నెక్స్ట్ ఇందులోకి బెల్లం అనేది యాడ్ చేసేసుకోవాలి. బెల్లం యాడ్ చేసేసి ఇంకా మూత పెట్టేసేసి ఆ బెల్లం అంతా కరిగి ఆ వాటర్లో ఈ తురుము అంతా ఉడకాలన్నమాట. అంతవరకు స్లిమ్లో పెట్టేసేసుకొని మనం మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. కావాలనుకుంటే మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉన్నా కానీ సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను తురుము యాడ్ చేసేసానండి. ఒకవేళ మనకి బెల్లంలో కానీ ఇసుక ఇలాంటివి ఏమన్నా ఎక్కువగా అనిపిస్తూ ఉంటే కొద్దిగా అంటే కొంచెం లైట్గా ఒక టేబుల్ స్పూన్ అంత వాటర్ యాడ్ చేసుకొని బెల్లం తురుములో దాన్ని కొద్దిగా వేడి చేసుకుంటే కొంచెం వాటరీగా అవుతుంది కదా, అది జల్లెడ పట్టుకొని యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేను డైరెక్ట్ యాడ్ చేసేసుకున్నాను. నేను ఇక్కడ ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నానండి. కొంచెం స్వీట్ ఎక్కువగానే తీసుకున్నాను అనమాట. మరి స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే ఒకటిన్నర కప్పు వరకు తీసుకోవచ్చు, కానీ టూ కప్స్కి వన్ కప్ అయితే కరెక్ట్గా ఉంటుందండి. స్వీట్ అనేది మరి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను బెల్లం యాడ్ చేసేసుకొని ఆ వేడికి అటు ఇటు కలుపుతూనే నాకు బెల్లం అనేది కరిగిపోయిందనమాట. ఆల్రెడీ బెల్లం అనేది తురిమి తీసుకున్నాం కదా, మనకి గుమ్మడి తురుములో వేయగానే ఆ తేమకి కొద్దిగా లైట్గా మొత్తం కరిగిపోయింది. ఇంకా ఈ వాటర్ అంతా ఈ గుమ్మడికాయ తురుము అనేది అబ్జర్వ్ చేసుకుని బాగా మెత్తగా మగ్గిపోతుందన్నమాట. అంతవరకు స్టవ్ అనేది స్లిమ్లో పెట్టేసుకొని నేను మూత పెట్టేసుకొని మగ్గిచ్చేసేసుకున్నాను. ఒక టూ are three minutes తర్వాత కొద్దిగా మూత ఓపెన్ చేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. మనకి మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు మనం ఈ విధంగా మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదా అడుగు అనేది మాడిపోతుంది అనమాట చాలా త్వరగా. బెల్లం కరగంగానే మనకి ఉడుకుతూ ఉంటుంది కదా, ఆ ఉడికే ప్రాసెస్లో అడుగుదనేది మాడుతూ ఉంటుంది. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. నాకు ఇక్కడ మొత్తం దగ్గరకు వచ్చేసేసిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను.
ఇలాచీ పౌడర్ కొద్దిగా షుగర్ యాడ్ చేసేసుకొని ఒక నాలుగైదు ఇలాచీలు మిక్సీకి పట్టుకున్నాను అనమాట. అదే ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకున్నాను. ఇలాచీ పౌడర్ యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలిపేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా మగ్గనిచ్చేసేసుకోవాలి. ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బాదం పీసెస్, అవి యాడ్ చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసుకునే ముందుగా లాస్ట్లో కొద్దిగా నెయ్యి అనేది కంపల్సరీ యాడ్ చేసుకోవాలండి. దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మనం నెయ్యి ఎక్కువగా తింటాము అనుకుంటే మనం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసుకుంటూ ఒక త్రీ are four times అటు ఇటు కదుపుకుంటూ ఒక టూ మినిట్స్ ఉంచేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న సరిపోతుందన్నమాట. మనకి నెయ్యి అనేది ఎక్కువగా తినేవాళ్ళు ఇక్కడ మనం పావు కప్పు నెయ్యి మాత్రమే యాడ్ చేసుకున్నాము. అంత ఎక్కువగా తినే వాళ్ళు ఏంటంటే ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. నెయ్యి యాడ్ ఎంత ఎక్కువ యాడ్ చేస్తే అంత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ అంటే బా బాదం పీసెస్ కట్ చేసి యాడ్ చేసుకున్నాను కదా, అవి యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలా కలిపేసేసుకొని లాస్ట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసేసుకొని కలిపేసేసుకోవాలండి. ఇక్కడ నేను నెయ్యి యాడ్ చేశాను కానీ అది క్లిప్ అనేది మిస్ అయిందనమాట. నెయ్యి యాడ్ చేసి కలుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసేసి ఒక టూ మినిట్స్ తర్వాత ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా వదిలేయాలన్నమాట. మనకి హల్వా అనేది రెడీ అయిపోయింది. సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. టేస్టీ టేస్టీగా ఈజీగా సింపుల్గా హల్వా అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఒకవేళ మనం పీసుల్లాగా కట్ చేసుకోవాలనుకుంటే ఇది ఇట్లే ఒక నెయ్యి రాసిన ప్లేట్లో పెట్టేసేసుకొని మనం పీసులుగా కొంచెం చల్లారిన తర్వాత పీసెస్గా కూడా కట్ చేసేసుకోవచ్చు అనమాట. చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడైతే కొంచెం మెత్తగా ఉంటుంది అనమాట వేడి వేడిగా ఉన్నప్పుడు. ట్రై చేయడం అసలు మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you very much watching.